ప్రియమైనటువంటి సువార్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు. Praise the lord. ప్రియులరా, ఈ సమయంలో మనము దేవుని యొక్క లేఖన భాగాల్ని వినటానికి ముందు చిన్న ప్రార్థన ద్వారా ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుందాం. కృపగల దేవ, నమ్మమైన తండ్రి, ఈనాడు మేము సజీవ లెక్కలో ఉన్నాము అంటే ఇది కేవలము మీ యొక్క ఉచితమైన కృప, అపరిమిత ప్రేమ, మీ దయ, వాత్సల్యత. దేవా, మీరు మా ఎడల చూపుతున్నటువంటి మీ అపరిమితమైనటువంటి ప్రేమను బట్టి వందనాలు నాయన. ఈ సమయంలో మేము మీ యొక్క లేఖన భాగాలని వినాలనుకుంటుండగా మీరే నాతో మాతో మాట్లాడండి. నేను మేము మీ మాటలను మనస్ఫూర్తిగా వినగలటానికి, భయభక్తులు కలిగి వినటానికి, ఆ ప్రకారంగా జీవించాలని అన్నట్లుగా వినటానికి సహాయపడండి. కృపగల నష్టలుగా అప్పగించుకుంటున్నాం. మిమ్మల్ని హెచ్చిస్తూ పూజిస్తూ కనపరుస్తున్నాం. మీ యొక్క ఉన్నత ఉద్దేశాలన్నింటిని బట్టి వందనాలు. మా తలంపుల కంటే మీ తలంపులు ఎంతో ఉన్నతమైనవి. మీ ప్రణాళికలు ఎంతో అయినా ఊహింప శక్యమే కానటువంటి ప్రణాళికలు మీరు కలిగి ఉన్నారు. మేము నా తండ్రి మీ యొక్క దృష్టిలో ఎంతో ప్రముఖమైన వారంగా మీరు ఉంచుతున్న విధానాన్ని బట్టి వందనాలు. మేము కానీ మా జీవితాలను చూస్తే ఏ మంచితనం లేదు, ఏ యోగ్యత లేదు. అయితే ప్రభువా, మీరు మీ యొక్క మితిలేని ప్రేమను బట్టి మమ్మల్ని ప్రేమిస్తూ మమ్మల్ని ప్రతిదానికి కూడా యోగ్యులుగా చేస్తున్నారు. అందుని బట్టి వందనాలు. ఈ సమయంలో మీరే నాతో మాతో మాట్లాడండి, కృప చూపండి. మేము ఈ కొద్ది సమయంలో కొన్ని తలంపులు మేము కలిగి ఉన్న మమ్మల్ని మా యొక్క జీవితాల్ని తాజాపరిచే కొన్ని తలంపులు మేము కలిగి ఉన్న చాలు నాయన. యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ సమయంలో అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం నుంచి, అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయము 10వ వచనం నుంచి, Book of Acts chapter 9 verse 10 onwards, 9వ అధ్యాయము 10వ వచనం నుంచి. దమస్కులో అననీయ అను ఒక శిష్యుడుండెను. ప్రభు దర్శనమందు అననీయ అని అతన్ని పిలువగా. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు తెలియజేయటమేమనగా, ఇది జరిగిన సందర్భం ఏంటంటే, అపోస్తలుడైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఆయన ధర్మశాస్త్రమందు విపరీతమైనటువంటి ఆసక్తి కలిగిన వాడుగా అనేకమైన క్రైస్తవులను అందరిని కూడా క్రైస్తవులని చెప్పబడి ప్రతి ఒక్కరిని కూడా తను ఇబ్బంది పెడుతూ వస్తున్నాడు. చాలామందిని గాయపరిచాడు, చాలామందిని ఎంతో బాధ పెట్టాడు. సో ఆ అపోస్తులైన పౌలు దగ్గరికి వెళ్ళి నీ ఉద్యోగం ఏదయ్యానంటే, సరే అపోస్తులైన పౌలుని అడగడానికి ముందు ఆయన సౌలుగా ఉన్నప్పుడు అతన్ని కానీ నువ్వేం ఉద్యోగం చేస్తున్నావంటే తను ఉద్యోగం ఏం చెప్తాడంటే, మనలాగా నేను ఫలానా కంపెనీలో ఫలానా పొజిషన్లో ఉన్నాను అని చెప్పడు. ఆయన చెప్పేది ఏంటంటే, నేను క్రైస్తవుల్ని హింసిస్తున్నాను, ధర్మశాస్త్రం ముందు ఆసక్తి కలిగిన వాడుగా ధర్మశాస్త్రానికి వేరుగా ఇంకొక ఏదో మార్గం గురించి మాట్లాడుతున్నారు, ఇది క్రీస్తు అంట. సో ఆ మార్గంలో ఉన్న వారందరినీ కూడా నేను లేకుండా చేస్తాను, అదే నాకు డ్యూటీ అని తను చెప్తాడనమాట. అంటే ఆ విధంగా శ్రమ పెట్టడమే తన వృత్తిగా భావించి చేస్తున్న సమయంలో ఇంకా ఇంకొక పక్క ప్రాంతంలో కూడా దమస్కు అనే ప్రాంతానికి కూడా వెళ్ళి అక్కడ క్రైస్తవులు హింసిద్దాము, వాళ్ళు నష్టపరుద్దాము, వారిని భయభ్రాంతులకు గురి చేద్దాము, హింసిద్దాము అని అనుకున్న సమయంలో దేవుడు అతన్ని దర్శించి అతను ప్రయాణిస్తున్నటువంటి తన గుర్రం మీద నుంచి కింద పడిపోవటము, తను అంధుడుగా అయిపోవటము, ఆ సమయంలో ఈ సంఘటన జరిగింది. సో అతను ఒక అతని దగ్గర ఉన్నాడనమాట, ఆ సాల్. ఇప్పుడు పాల్ అయ్యాడు కాబట్టి పౌలు పలానా ఒక ఇంటి దగ్గర ఉన్నాడు, ఒక ఇంటిలో ఉన్నాడు. అప్పుడు అననీయ అనే ఒక శిష్యుడు ఉన్నాడు. అతనికి దేవుడు దర్శనం ద్వారా అగుపిస్తూ ఉన్నాడు. దమస్కులో అననీయ అను ఒక శిష్యుడును ప్రభువు దర్శనం మందు అననీయ అని అతన్ని పిలువగా. ఈ అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయము 10వ వచనం మనం ఇంతకుముందు చదివాము. ఆ వచనంలో అననీయ అనే ఒక శిష్యుడు ఉన్నాడు. ఇప్పుడు పౌలు సమస్యలో ఉన్నాడు, అంధుడుగా ఉన్నాడు, గుడ్డివాడుగా ఉన్నాడు. అంటే ఇప్పుడు పాత జీవితము తనని గుడ్డివాణిగా చేసింది. ఇప్పుడు తను కొత్త జీవితంలోకి రావాలి, నూతన సృష్టిగా రావాలి. అతను పాతవి గతించును, సమస్తమును క్రొత్తవాయెను అని చెప్పగలగాలి. సో దేవుడు అతను దర్శించినప్పుడు ఆ పాతవి అన్నీ కూడా ఆయన పాతేసినాడు, అంటే పాతి పెట్టినాడు, అంటే భూస్థాపితం చేసినాడు. ఇప్పుడు నూతన సృష్టిగా తను చేస్తున్న క్రమంలో ఫస్ట్ మొట్టమొదటిగా అతనికి కన్నులను ఇవ్వాలి. కన్నులను ఇవ్వటానికి తను అన్నయ్య అనే ఒక శిష్యుణ్ణి జ్ఞాపం చేసుకుని అతనిని పౌల్ని దర్శించమని సెలవిచ్చాడు. సో ఇప్పుడు ఈ అననీయ దర్శనం కలిగి ఉన్నాడంటే సో అతనికి దేవునితో మంచి సంబంధం ఉంది, దేవునికి మంచిగా కనెక్ట్ అయి ఉన్నాడు, దేవునితో మంచిగా కనెక్ట్ అయి ఉన్నాడు. అంటే అతను దేవునితో మంచి సహవాసం చేస్తూ ఉన్నాడు. అందువల్ల దేవుడు ఎప్పుడైతే తనకు అవసరమైందో, ఎప్పుడైతే తనకు అవసరత అనేది వచ్చిందో, ఆ అవసరతలో ఎవరికి చెప్పాలి అనుకుంటాడంటే తనకి ఎవరైతే అందుబాటులో ఉంటారో వారికి చెప్పాలని దేవుడు ఆశిస్తాడు. ఇప్పుడు అననీయ అందుబాటులో ఉన్నాడు కాబట్టి వెంటనే దేవుడు అక్కడ అననీయ యొక్క అవసరత ఉంది కాబట్టి అననీయను దర్శించాడు. ఇప్పుడు నీవు నేను కానీ అదేవిధంగా దేవునితో మంచి సహవాసం కలిగి ఉంటే అవసరత వచ్చినప్పుడు దేవుడు నిన్ను నన్ను దర్శిస్తాడు, నిన్ను నన్ను వాడుకుంటాడు. ఎప్పుడు వాడుకుంటాడు? మనము ఆయనతో సహవాసం చేస్తూ ఆయనకి అందుబాటులో ఉంటే. అట్లా కాదు, నేను ఆయనకి అతనితో సహవాసం చేస్తాను కానీ అందుబాటులో ఉండను అని అంటే ఉపయోగం లే. సహవాసం చేయాలి అంటే మంచి సంబంధాన్ని కలిగి ఉండాలి. మళ్ళా యెషయా వలె ఇదిగో నేనున్నాను అని చెప్పగలిగే విధంగా కూడా ఉండాలి.
ఏం ప్రభు ఈ సమయంలో, సమయం కాని సమయంలో చెప్తారు, ఆ పని చేయమని ఈ పని చేయమని అని అంటే ఉపయోగం లేదు. ఆయన ఎప్పుడు చెప్తాడో అప్పుడు వినాలి, విని ఆ ప్రకారం చేయాలి. పోస్ట్ పోన్లు చేయటం కాదు, ప్రీ ఫోన్ కాదు, పోస్ట్ పోన్ కాదు. అంటే నేను ముందు చేసేస్తాను అనేది కాదు, నేను తర్వాత చేస్తాను ప్రభు అని కాదు, మరో క్షణంలో చేస్తాను ప్రభు అనేది కాదు. ఎప్పుడు చెప్తాడో అప్పుడే చేయాలి. అది దేవుని యొక్క టైం, దేవునికి కావాల్సింది. ఇప్పుడు అన్నయ్యకి ఆ విధంగా తెలియజేశాడు. తెలియజేస్తే అతడు 11వ వచనంలో అతడు, ప్రభువా ఇదిగో నేనున్నాను, అందుకు ప్రభువు నీవు లేచి తిన్నదనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. అతను ప్రార్థన చేయుచున్నాడు. ఇప్పుడు దేవుడు చాలా క్లుప్తంగా అతనికి చెప్పాడు, నేను ఇట్లా చేశాను, అతను ఈ విధంగా ఏదో పర్మిషన్ అనుమతి తీసుకోవాలని వస్తూ ఉన్నాడు క్రైస్తవుల్ని శ్రమ పెట్టడానికి, దమస్కులో ఉన్న క్రైస్తవుల్ని, కాబట్టి నేను అతన్ని ఈ విధంగా దర్శించి ఈ విధంగా పడగొట్టాను అని ఇన్ని వివరించలే. ఫస్ట్ వివరించకుండా అతనికి దర్శనంలో ఒకటే మాట చెప్తున్నాడు, క్లుప్తంగా ఒక సెంటెన్స్ చెప్తున్నాడు. ఏంటంటే, అతను ఎప్పుడైతే ప్రభువా ఇదిగో నేనున్నాను అన్నాడో వెంటనే అతను అంటున్న మాట ఏంటంటే, నీవు లేచి తిన్ననిదనబడిన వీధికెళ్ళు. అక్కడ ఒక యూదావాని ఇంట తన తార్సువాడైన సౌలు ఉన్నాడు, వాని కొరకు విచారించము, సో ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు అన్నాడు అనమాట. ఒక్క మాట చివరికి ఏంటంటే ప్రార్థన చేయుచున్నాడు. అంటే ప్రార్థన చేసే వ్యక్తి ఎవరు? మార్పు చెందిన వ్యక్తి ప్రార్థన చేస్తాడు. పని లేకుండా ఉన్న వ్యక్తి, ప్రభుత్వ సంబంధం లేని వ్యక్తి వచ్చి ప్రభువుకు ప్రార్థన చేయడు. కాబట్టి అతను ప్రార్థన చేస్తున్నాడంటే వెంటనే ఈ అననీయకి మొత్తం అర్థమైపోవాలి ప్రభు చెప్పాడు అంటే. ప్రార్థన చేసే వ్యక్తి హత్యలు చేయడు, ప్రార్థన చేసే వ్యక్తి హింసించడు, ప్రార్థన చేసే వ్యక్తి గాయపరచడు. కాబట్టి అతను ప్రార్థన చేస్తున్నాడయ్యా అని చెప్పాడు. ఇక్కడ మొట్టమొదటిగా ఆ అన్నయ్య దేవుని మాటకి విధేయత చూపి ఇదిగో నేనున్నానని చెప్పాడు.
ఒకవేళ పక్కన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు ప్రభు, నేను మాత్రం ఇప్పుడు అందుబాటులో లేను అని అంటే పరిస్థితులు ఎట్లా ఉండేదో ఆ విధంగా అనకుండా నేనున్నాను అని అన్నాడు. నీ గురించి చెప్పు ఫస్ట్, ఎవరి గురించో కాదు, వాళ్ళు ఉన్నారా వీళ్ళున్నారా నేను అనట్లేదు, నేను నీతో మాట్లాడుతున్నాను, నీవు ఉన్నావా? అవును నేనున్నాను ప్రభువా అనే లెక్కలో తను చాలా స్పష్టంగా చెప్పాడనమాట, నేనున్నాను నిన్ను. అందుకు ప్రభు నీవు లేచి నిన్ను దర్శిస్తున్నాను, సో నీవు అందుబాటులో ఉన్నానని చెప్పావు కాబట్టి నీవే లేచి పలానా అడ్రస్కి వెళ్ళిపో అని చెప్పాడు. అతడు ప్రార్థిస్తున్నాడు అని చెప్పాడు. అతను ప్రార్థన చేయించున్నాడు అన్నాడు. 12వ వచనం చదివితే, అతడు అననీయ అనునొకడు ఒక మనుషుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులుంచుట చూచి ఉన్నాడని చెప్పెను. ఎవరు? ఈ యొక్క పౌలు దేవుని యొక్క దర్శనం పొందాడు. అతను కూడా ఇక్కడ అననీయను దర్శించిన దేవుడు అక్కడ పౌలును కూడా దర్శించాడు. ఇక్కడ అననీయకి దర్శనం లభించి ఏం చేయాలో చెప్పిన దేవుడు అక్కడ ఎవరికి? పౌలుకు కూడా చెప్తా ఉన్నాడు. అంటే మనకి ఇక్కడ విషయం ఏంటంటే, నేను ఒకరిని పంపిస్తున్నానని అతను చెప్తున్నాడు, నువ్వు వెళ్ళాలి అని ఇంకొకరికి కూడా చెప్తా ఉన్నాడు. అన్నీ ఆయనే చూసుకుంటాడు అనమాట. మనం అందుబాటులో ఉంటే సమస్య ఉండదు. ప్రభా మీరు వెళ్ళమన్నారు, నేను వెళ్ళాను, అక్కడికి పోతే పరిస్థితి ఇట్లా జరిగినాయి, ఈ విధంగా అయింది, ఈ విధంగా అయింది అని అనేదానికి అవకాశం లేదు అక్కడ. నువ్వు వెళ్ళు, నేను ఆల్రెడీ అక్కడ అతనికి కూడా చెప్పున్నాను. సో అక్కడ అంటున్నాడు, తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులుంచుట చూచి ఉన్నాడని చెప్పాను. అతను కూడా దర్శనం చూశాడు. అది మన దేవుని యొక్క గొప్పతనం. సో దేవుడు మనతో మాట్లాడతాడు, వేరే వాళ్ళతో కూడా మాట్లాడతాడు. మనకి ఏదైనా అవసరం ఉందంటే మనతో మాట్లాడతాడు, ఫలానా దగ్గర నువ్వు తీసుకోమని. అప్పుడు అవతల వ్యక్తితో కూడా అంటాడు, ఫలానా అతను వస్తాడు, సో అతనికి ఇవ్వు అని. అంటే అటువంటి ప్రేరేపణ కల్పిస్తాడు. అంటే మీరు పోయి అడుక్కోవాలి, లేకుంటే అట్లా చేయాలి అని కాదు, కానీ జస్ట్ అర్థం అవటం కొరకు చెప్తున్నాను అన్నమాట. ఆయన కరెక్ట్గా సెట్ చేస్తాడు, అవన్నీ కూడా సరైన రీతిలో ఆయన సెట్ చేస్తాడు అన్నమాట.
ఈ సమయంలో ఇక్కడ ఇంకొక 14వ వచనం చూస్తే, 13వ వచనం చూస్తే, ఇప్పుడు అననీయ ఏమంటున్నాడంటే, ప్రభువా ఈ మనుషుడు, అందుకు అననీయ, ప్రభువా ఈ మనుషుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతను గూర్చి అనేకుల వలన వింటిని అంటున్నాడు. ఇప్పుడు ఇతనుకున్న సమస్య ఏంటంటే, ఇతను ఎవరి దగ్గర నుంచో విన్నాడంట. ఏమన్నాడు? ప్రభువా ఇతను యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతను గూర్చి అనేకుల వలన వింటిని. ఎంతో కీడు చేశాడయ్యా పరిశుద్ధులకు, నీ పరిశుద్ధులకి ఎంతో కీడు చేశాడని విన్నానయ్యా అని అంటా ఉన్నాడు. ఇప్పుడు ఇంత చెప్పిన యేసు ప్రభుకి, ఇంత చెప్పినటువంటి యేసు ప్రభు వారితో ఇతను అంట మాటలు అంటే, ఇతను ఇంకా ఇంకా కూడా ఒక పౌలుని సౌలు జ్ఞానం జ్ఞాపకం చేసుకుంటున్నాడు ఇతను. దేవుడేమో చాలా స్పష్టంగా అతను ప్రార్థన చేస్తున్నాడని చెప్పినప్పుడు ఇతను మళ్ళా అంటే దేవునికి తెలియదు అన్నట్టుగా, దేవునికి ఏం తెలియదు, ఆయన ఓన్లీ ఆయన కన్నులు ఉన్నాయి కానీ అంత పెద్దగా చూడలేడు ఆయన అంతే అన్నట్టుగా, ఇతను ఆయన తెలియదు అన్నట్టుగా ఈయన ఇప్పుడు ఈయన చెప్తున్నట్టుగా, సో ఆయన తెలియదు కాబట్టి నేను ఈయన చెప్తున్నట్టుగా నేను అనేక మంది ద్వారా విన్నాను ఈ విధంగా అన్నట్టుగా చెప్తున్నాడు. నువ్వు వింటే నీ దగ్గర ఉంచుకో, కానీ ఇప్పుడు నేను చెప్పినప్పుడు కూడా నువ్వు విన్నావుగా. ఇప్పుడు యేసు ప్రభు వారు చెప్పినప్పుడు, దర్శించినప్పుడు, ఏం చేయాలో చెప్పినప్పుడు విన్నాడుగా. ఆయన యేసు ప్రభు దగ్గర నుంచి విన్న మాటల మీద లక్ష్యం ఉంచాలి. ఆయన చెప్పినప్పుడు, ఆయన మాట విన్నప్పుడు దాని మీద లక్ష్యం ఉంచి ఆ ప్రకారం చేయాలి. అంతేగాని గత దినాల్లో విన్నటువంటి, గత మాసాల్లో లేకపోతే ఇంకొక చోట ఇంకొకరి నుంచి విన్న వాటిని పట్టుకొని ఉండకూడదు. దేవుడు మనకేం చెప్తున్నాడో దాని మీద మనసు పెట్టాలి. ఇంతకుముందు ఉండొచ్చు అట్లాగా, కానీ అతను ఇప్పుడు అట్లా ఉండడుగా. దేవుడు అతను దర్శించాడంటే ఏ క్షణంలో అతను మార్చు. ఒక క్షణం క్రితం ఎట్లా ఉన్నాడో క్షణం తర్వాత ఆ విధంగా ఉండకపోవచ్చు. కాబట్టి మనకు దేవుడు ఏం చెప్తున్నాడో దాని మీద మనం లక్ష్యం ఉంచాలి. అంతేగాని మన దేవునికి మనం చెప్పడానికి కాదు, దేవుడు గత పరిస్థితులను అన్నింటిని తీసుకొచ్చి దేవునికి అడ్డం చెప్పడం కాదు. ఇతను ఏమంటున్నాడు, నేను ఇట్లా విన్నాను వేరే చోట నుంచి అని చెప్తున్నాడే కానీ, ప్రభువా మీరు అతను ప్రార్థన చేస్తున్నాడని చెప్పారు కదా, కాబట్టి ఖచ్చితంగా అతనిలో మార్పు వచ్చింది, అందుకని నేను వెళ్తాను మీ మాటను బట్టి. నేనేదో విన్నాను కానీ అది నిజం అయి ఉండొచ్చు, కానీ ఆ మనిషి మీ ద్వారా మార్పు చెంది ఉండొచ్చు. అదేవిధంగా మేము కూడా మార్పు చెంది మీ దగ్గరకు వచ్చాం కదా. మనిషిని మార్చే దేవుడు మీరు, మనిషి యొక్క మనసును మార్చే దేవుడు మీరు. కాబట్టి అతను కూడా మీరు మార్చి ఉంటాడని అతను ఎక్స్ప్రెస్ చేయాల్సింది కాకుండా అక్కడ యెరూషలేములో ఏం చేస్తూ వచ్చాడో, ఎంతమందిని గాయపరుస్తూ వచ్చాడో, ఏ విధంగా కష్టపెడుతూ వచ్చాడో అది జ్ఞాపకం చేసుకుంటున్నాడు. 14వ వచనం ఇంకా అతను చెప్తూ ఉన్నాడు, ఇక్కడను నీ నామాన్ని బట్టి ప్రార్థన చేయవారందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారం పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చును. అతనికి అనుమతి వచ్చేసింది. అక్కడ కూడా అట్లా గాయపరచాలన్న విషయంలో అనుమతి ఇచ్చారని ఈ యొక్క అననీయ అంటూ ఉన్నాడు. 15వ వచనం, అందుకు ప్రభు, నీ వెళ్లుము, అన్ని జనుల ఎదుటను రాజుల ఎదుటను ఇజ్రాయేలుల ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు. ఇప్పుడు ప్రభువారు అంటున్న మాటలు, సో నీ వెళ్ళిపో ఇంకా అంటే ఇంకో విధంగా చెప్పాలంటే మనం మన వ్యవహారిక భాష అనుకోవాలంటే ఇంకెక్కువ మాట్లాడద్దు, నేను నీకు ఏది చెప్పానో అది దాని మీద మనసు పెట్టు. ఎవరెవరు ఏది చెప్పారో ఆ మాటలు నాకు చెప్పి అడ్డం పెట్టగాక. సో నేనేది చెప్పానో దాని మీద మనసు పెట్టు. గతం గత, జరిగిపోయింది జరిగిపోయింది, అటెండ్ గురించి పట్టించుకోక ఇప్పుడు నేనేం చెప్తున్నా దాని ప్రకారం చెయ్యి. నువ్వు చేస్తే కొన్ని పనులు జరుగుతాయి, నువ్వు చేయలేదంటే ఎంత జరగాలో అంత జరగదు. కాబట్టి నువ్వు చేయలేదనుకో ఇంకొకరిని కనెక్ట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి నువ్వు వెళ్ళుము. ఓకే, ఇప్పుడు నిన్ను పౌలు గురించి మాట్లాడుతున్నావు కదా, ఇతను ఆ విధంగా కష్టపెట్టిన వ్యక్తే, కానీ ఇప్పుడు ఏం చేయబోతాడో నేను చెప్తున్నాను. అన్ని జనుల ఎదుటను రాజుల ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనం. ఇతను నా ఆయుధం అయ్యా. ఇదే ఆయుధము ఎంతోమందిని గాయపరిచింది. ఇదే ఆయుధము ఇళ్లల్లోకి వెళ్ళిపోయి వారిని బయటకు ఈడ్చుకొచ్చేసి హతం చేశాడు, గాయపరిచాడు, చాలా ఇబ్బంది పెట్టాడు, భయంకరంగా భయభ్రాంతులకు గురి చేశాడు. అటువంటి సైతానుకు సాధనమైనటువంటి ఈ యొక్క పౌలు ఇప్పుడు అతను నాకు సాధనమై ఉన్నాడు. ఈ సాధనము నన్ను భరిస్తాడు, నన్ను మోసుకొని వెళ్తాడు, అనేక చోట్లకి వెళ్తాడు, నా నిమిత్తమై అనేకమైన భరిస్తాడు. రాజుల దగ్గరికి, అన్యజనుల దగ్గరికి వెళ్తాడు. ఏ అన్యజనుల దగ్గర అయితే యేసు ప్రభు దేవుడు కాదని చెప్పి ఆ నామాన్ని ఒప్పుకుంటున్న, నా నామాన్ని ఒప్పుకుంటున్నటువంటి వ్యక్తుల్ని ఇబ్బంది పెడుతూ వచ్చాడో అదే ప్రజల దగ్గర ఈయనే దేవుడు అని చెప్తాడు అని అననీయాతో అంటూ ఉన్నాడు. యూదులు రాజులు ఎదుట కూడా ఇతను నిలబడతాడయ్యో, ఇతను నా నామాన్ని భరిస్తాడయ్యా, ఇతను నేను ఆ విధంగా ఇతను వాడుకుంటాను. అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇజ్రాయెల్లో ఎదుట ఎవరెవరు ముందైతే ఆ విధంగా మాట్లాడాడో వాళ్ళ ముందు మాత్రమే కాకుండా అనేక మంది ముందు నేను ఇతన్ని వాడుకుంటాను, నా సాధనంగా వాడుకుంటా ఇతన్ని. ఈ వ్యతిరేకమైన సాధనాన్ని అనుకూలమైన సాధనంగా వాడుకుంటా. అతను మునికోళ్లకు ఎదురుదన్నినటువంటి వ్యక్తిని ఇప్పుడు ఆ మునికోళ్ళ యొక్క ప్రభావం ఏందో అతను చూపించి ఆ యొక్క వాక్యం నిమిత్తము తను భరించేవాడిగా, సహించేవాడిగా నేను చేస్తాను అని దేవుడు తనతో చెప్తూ ఉన్నాడు. సాధనంగా చేసుకుంటా అన్నాడు. ప్రియులారా, గమనించారా లేఖన భాగాలు? అననీయతో దేవుడు అననీయాన్ని దర్శించి తన యొక్క ఆశను, తన యొక్క కాంక్షను తెలియజేశాడు. సో అననీయ అందుబాటులో ఉన్నాడు కాబట్టి చెప్పగలిగాడు. నీవు నేను అందుబాటులో ఉంటున్నామా? మంచి సహవాసం కలిగి ఉంటున్నామా? సహవాసం కలిగి ఆయనకు అందుబాటులో ఉంటున్నామా? ఆయన చెప్పినప్పుడు చేయడానికి సిద్ధపడుతున్నామా? ఇష్టపడుతున్నామా? ఆ విధంగా ఉంటే దేవుడు అనేక విషయాలు మనకు తెలియజేస్తాడు. ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు అత్యధికమైన పత్రికలు రాసినటువంటి పౌలుగా పిలువబడుతున్నటువంటి ఒకప్పుడు సౌలు తను ఎటువంటి పౌరతి కలిగి ఉన్నాడు, ఎటువంటి చరిత్ర, నేర చరిత్ర కలిగి జీవిస్తూ వచ్చాడు. ఒకవేళ అననీయ అప్పుడు కానీ ఆ మాట వినకపోయి ఉంటే, దేవుడు అతని కన్నులు వేయకుండా ఉంటే ఈనాడు అతని పత్రికలను ధ్యానించేవారమా? ఎక్కువగా అత్యధికమైన పత్రికలు బైబిల్ గ్రంథంలో రాసినటువంటి ఉంచినటువంటి పత్రికలు ఎవరైతే ఉంచబడ్డాయో, అత్యధికంగా ఉంచబడ్డాయో ఆ పత్రికలు అపోస్తలుడైన పౌలువి. సో కాబట్టి ఈ అపోస్తలుడైన పౌలు ఆ విధంగా నిలబడటానికి ఆనాడు అననీయ చూపినటువంటి విధేయత.
ఈనాడు నువ్వు నేను చూపించే విధేయత ఎంతోమందిని ప్రభువులకు నడిపించేదిగా, ఎంతోమందిని ప్రభు కొరకై వాడబడే గొప్ప సాధనంగా ఉండుటకు కారణం అవుతుంది అన్నమాట. మనకి అనేకమైన ఆలోచనలు ఉండొచ్చు, మన ఆలోచనలు కాదు, ప్రభు చెప్పిన ఆలోచన మీద మనసు పెట్టాలి. సో ప్రభు చెప్తున్నాడు, నేను అతన్ని నా మహిమార్థమే వాడుకుంటాను, నా సాధనంగా వాడుకుంటా అని చెప్తుంటున్నాడు. ఇతడు నా నామం కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో నేను అతనికి చూపుదునని అతనితో చెప్పిన 16వ వచనంలో. ఎన్నో శ్రమలు అనుభవించాలి, ఎంతోమంది శ్రమ పెట్టాడు కదా, అతను నా నిమిత్తం ఎన్నో శ్రమలు అనుభవించాలి అని దేవుడు అతనితో చెప్తూ వచ్చాడు అనమాట. సో ఆనాడు అననీయతో మాట్లాడిన దేవుడు ఈనాడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. అననీయ వలె ఆ గత మాటలు గుర్తుపెట్టుకొని అంతడు దేవుడు చెప్పిన మాట అంటే అతను లక్ష్యం ఉంచాడు. తర్వాత ఆ గతం ఏదైతే సంఘటనలు జరిగినాయో, గతంలో ఏ సంఘటనలు జరిగినాయో ఆ సంఘటనలను జ్ఞాపకం చేసుకొని అననీయ కానీ విధేయత చూపుకుంటే ఎంత నష్టం జరిగేదో. కానీ అననీయ దేవుని మాట మీద లక్ష్యం ఉంచాడు. ఒకవేళ అది జ్ఞాపకం చేసుకున్నా దానికి విజయం ఇవ్వలేదు. అయితే దేవుడు చెప్పినటువంటి మాట మీద లక్ష్యం ఉంచాడు. ప్రియమైనటువంటి సహోదరుడా సహోదరి, ప్రభువు చెప్పిన మాట మీద లక్ష్యం ఉంచుదాం, ఆయన చెప్పిన మాట విందాం. మనకు ఎంతోమంది చెప్పిన మాటలు వినేదానికంటే, వాటి మీద లక్ష్యం ఉంచేదానికంటే, వాటి ప్రకారం నడుచుకునే దానికంటే దేవుని మాట మీద లక్ష్యం ఉంచి నడుచుకోవడం ద్వారా అది మన ఆత్మీయతకు ఎంతో శ్రేయస్కరం. ఎంతోమంది జీవితాలకు మార్పు వచ్చుట్లో అది ఉపయోగకరంగా ఉంటుంది. ఆనాడు ఆదాము దేవుని మాట వినేదానికంటే అవ్వ మాట విన్నాడు. తినమన్నా తినమన్నా తినయ్యా అని చెప్పినటువంటి ఆ ఫలం తినేదానికంటే తినొద్దు అనే ఫలం తిన్నాడు. సో భార్య చెప్పిన మాట, అవ్వ చెప్పిన మాట విన్నాడు. కాబట్టి నీవు నేను ఎవరి మాట వింటున్నాం? దయతో ఈ సమయం పరీక్షించుకోవాలి, జ్ఞాపం చేసుకోవాలి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించను గాక. కృపగల దేవ నమ్మకమైన తండ్రి, మీ దయగల లేఖన భాగాలను బట్టి వందనాలు. మేము మీతో మంచి సహవాసం కలిగి ఉండటానికి, మీతో కనెక్ట్ అయి ఉండటానికి, మీ మాట వినటానికి, విన్న మాటకు విధేయత చూపటానికి సహాయపడండి. కృపగల అసలు అప్పగించుకుంటున్నాం. మేము మా సొంత ఆలోచనకు బట్టి కాకుండా మీ సొంత తలంపులను బట్టి నడుచుకోవడానికి సహాయపడాలని యేసునామంలో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభు చిత్తం అయితే మరొకసారి కలుసుకుందాం. దయచేసి హెబ్రోన్.